ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1997 date of birth, 5'8" height. ఈ అబ్బాయి మాస్టర్స్ చేశాడు, యూకేలో మాస్టర్స్ చేశాడు. టెక్నికల్ సర్వీస్ ఇంజనీర్గా యూకేలో జాబ్ చేస్తున్నాడు. 50 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యూకే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'8" height, BTech complete అయింది. ఎంఎస్ కూడా చేశాడు కెనడాలో. కెనడాలోనే సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 7 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో కెనడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి. లేదా ఎవరైనా ఆల్రెడీ కెనడాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'9" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, సీనియర్ సిస్టమ్ అనాలిస్ట్గా. 22 లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి.